నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం degree first year first semester సాంస్క్రిట్కి సంబంధించినటువంటి అన్ని లెసన్లను మరియు పేపర్ ప్యాటర్న్ని, మోడల్ పేపర్లను, అట్లాగే ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఏంటి, వాటి టాపిక్లకు సంబంధించి మొత్తం ఉన్నటువంటి 4 యూనిట్లో ఉన్నటువంటి యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 3 యూనిట్లలో ఉన్నటువంటి కంప్లీట్ లెసన్ల ఆల్ లెసన్స్ సమ్మరీస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఈ ఒక్క వీడియో చాలు మీకు ఖచ్చితంగా ఈజీగా పాస్ అయిపోవడానికి. ఒక 22-23 నిమిషాలు ఉండేటటువంటి ఈ వీడియో మీరు కంప్లీట్గా ఈజీగా పాస్ అయిపోతారు. ఇందులో యూనిట్ 1లో ఉన్నటువంటి ముదాభిషక్తుం వరదత్వం అర్హసి వాల్మీకి మహర్షి గారు రాసినటువంటి పాఠ్యాంశం, హిమాలయో నామ్ నగాదిరజ అనేటటువంటి పాఠ్యాంశం మహాకవి కాళిదాస్ గారు రాసినటువంటిది. యూనిట్ 2లో ఉన్నటువంటి ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి పాఠ్యాంశం అంబికాదత్త వ్యాస గారు రాసినటువంటిది. అట్లాగే కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనేటటువంటి పాఠ్యాంశం విష్ణు శర్మ గారు రాసినటువంటిది. యూనిట్ 3లో శబ్ద అనేటటువంటి టాపిక్, అట్లాగే ఏష ధర్మ సనాతన అనేటటువంటి సుభాషితానికి సంబంధించినటువంటి పాఠ్యాంశం. వీటన్నిటికి సంబంధించినటువంటి లెసన్లని సీక్వెన్స్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మోడల్ పేపర్ అనేటటువంటిది పార్ట్ ఏ, పార్ట్ బిగా రావడం జరుగుతుంది. నేను చెప్పేటటువంటి ఈ 6 లెసన్లకు సంబంధించి పార్ట్ ఏ మరియు పార్ట్ బిలో 90% కవర్ కావడం జరుగుతుంది. మీరు 4th unit నేర్చుకుంటే మీకు ఓ గ్రేడ్ కూడా రావడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్లో విభాగ్ హా మరియు ఆ విభాగ్ అని చెప్పి మొదటి ఆ, రెండో ఆతో సెక్షన్ ఏ, సెక్షన్ బిగా రావడం జరుగుతుంది. ఇక్కడ మొదటి ఆకు సంబంధించి చతుర్ప్రశ్న అనేటటువంటి అంటే 4 ప్రశ్నల సమాధానాలు రాయాలి. ఆ విభాగ్కు సంబంధించి సర్వోప్రశ్న సమాధాన అనేటటువంటిది మొత్తం ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలు రాయాలి. క్వశ్చన్ పేపర్ అనేటటువంటి ప్యాటర్న్ అనేటటువంటిది ఈ విధంగా సెక్షన్ ఏ, సెక్షన్ బిగా ఉండి 80 మార్క్స్ గాను క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. అటానమస్ కాలేజ్ వాళ్ళకైతే క్వశ్చన్లో మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం సీక్వెన్స్ వైజ్గా ప్రతి యూనిట్లోని లెసన్లని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పాఠ్యాంశం యొక్క శీర్షిక చూడండి, ముదాభిషక్తుం వరదత్వమర్హసి అనేటటువంటి లెసన్ని చూసినట్లయితే దీనిని వాల్మీకి మహర్షి అనేటటువంటి రచయిత రచించడం జరిగింది. సో రామాయణం నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి లెసన్ని చూద్దాం మనం. ముదాభిషక్తు వరదత్వ మర్హసి అనేటటువంటి టాపిక్ మనకేం చెప్తుంది అసలుకి? You deserve to be a boon to be united with joy, అంటే ప్రేమ సమ్మతితో మా అంగీకారాన్ని పొందుతున్నట్లు అని చెప్పి చెప్తుందనమాట. ఎవరి ప్రేమ, ఎవరి అంగీకారం ఎవరు పొందుతున్నారు అనేటటువంటిది కంటెంట్ని తెలుసుకునే ముందు మనం కవి పరిచయని తెలుసుకుందాం. ఇందులో శ్రీరాముడి గురించి, శ్రీరాముడి యొక్క పట్టాభిషేకం గురించి ఇందులో ఉండడం జరుగుతుందన్నమాట. ఇది ముదాభిషిక్తం వరదత్వమరసి అనేటటువంటి పాఠ్యాంశం. వాల్మీకి మహర్షి ఆది కవిగా గుర్తింపు పొందినటువంటి ఈ రామాయణం ఆది కవిగా గుర్తించబడ్డటువంటి వాల్మీకి మహర్షి చేత రచించబడింది కదా, అందులో నుండి దీనిని తీసుకోవడం జరిగింది. కవి పరిచయం ఒకసారి చూడండి. కవి పేరు వాల్మీకి మహర్షి, మహర్షి వాల్మీకి. ప్రస్తుత పాఠ్యాంశం ముదాభిషక్తం వరదత్వమరసి అనేటటువంటి శీర్షిక గల ఈ పాఠ్యాంశాన్ని ఆది అయోధ్య కాండం సంబంధించి రామాయణంలో నుండి ద్వితీయ కాండం నుండి తీసుకోవడం జరిగింది. ఏ గ్రంథం అంటే శ్రీమద్ రామాయణం అనేటటువంటి గ్రంథంకు సంబంధించి 24,000 శ్లోకాలు అనేటటువంటి రామాయణంలో వాల్మీకి మహర్షి గారు రచించడం జరిగింది. అందులో అయోధ్యకాండ ద్వితీయ సర్గు నుంచి ప్రస్తుత పాఠ్యాంశాన్ని తీసుకొని శ్రీరాముని యొక్క పట్టాభిషేకం గురించి ఉంటుందన్నమాట. సో ఇక్కడ సారాంశంని మీరు తెలుగులో అయినా, ఇంగ్లీష్లో అయినా, హిందీలో అయినా పర్ఫెక్ట్ నేర్చుకోండి. మీకు నచ్చిన లాంగ్వేజ్లో కూడా రాసుకోండి. శ్రీరామ పట్టాభిషేకం అనేటటువంటిది కోసల దేశం, భారతదేశంలో కోసల దేశం అనేటటువంటి ఇది ప్రాంతం ఉంటుంది కదా, ఉత్తరప్రదేశ్. ఆ ప్రాంతంలో కోసల దేశం అయోధ్య రాజధానిగా చేసుకొని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు అనమాట. తనకు నలుగురు కుమారులు, శ్రీరాముడు మరియు భరతుడు, అట్లాగే లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనేటటువంటి నలుగురు కుమారులు. వారిలో పెద్దవాడైనటువంటి శ్రీరాముడిని పట్టాభిషేకం చేయాలని తండ్రి అయినటువంటి దశరథ మహారాజు కోసల దేశం యొక్క ప్రజల యొక్క సమ్మతిని కోరుతున్నాడు అనమాట. సో దానితో ముదాభిషిక్తం వరదత్వ మరసికి సంబంధించి సభలో దశరథ మహారాజు శ్రీరాముడి పట్టాభిషేకం గురించి మాట్లాడుతున్నాడు. ఇక్ష్వాకు వంశంకి సంబంధించి కోసల దేశమైనటువంటి దశరథ మహారాజుకు అందరూ సమ్మతి తెలియజేస్తున్నారు అనమాట. అక్కడ ఉన్నటువంటి మంత్రులు, సామంత్రులు, అట్లాగే సైనిక అధికారులు, రాజోద్యోగులు మరియు ప్రజలు హర్షధ్వనులతో, ప్రేమతో సైన్యం కావచ్చు, అట్లాగే మంత్రిమండలి కావచ్చు, అట్లాగే విద్యామండలి కావచ్చు, అట్లాగే వివిధ గ్రూపు సెక్షన్ పీపుల్స్ ఉంటారు కదా కోసల దేశంలో, వాళ్ళందరూ శ్రీరాముడి యొక్క పట్టాభిషేకాన్ని కొనియాడుతున్నారు. అందులో పొగుడుతున్నారు. మళ్ళీ శ్రీరాముడు జ్ఞానంలో బృహస్పతి వంటి వాడు, క్షమలో భూదేవి వంటి ఓర్పున్నటువంటి వ్యక్తి అని చెప్పి సభలో ఉన్నవారు రాముని గొప్పతనాన్ని వివరిస్తూ శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ముదాభిషిక్తం వరదత్వమరసిగా అందరూ ఒప్పుకుంటుంటారు అనమాట. ఇది శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించినటువంటి ముదాభిషిక్తం వరదత్వమరసి అనేటటువంటి పాఠ్యాంశం. మరొక పాఠ్యాంశం హిమాలయో నామ్ నగాధిరజహ అనేటటువంటి పాఠ్యాంశాన్ని చూసినట్లయితే దీనిని మహాకవి అయినటువంటి కాళిదాస గారు దీన్ని రచించడం జరిగింది. డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నటువంటి ఈ హిమాలయో నామ్ నగాధిరజహ అనేటటువంటి టైటిల్ కలిగినటువంటిది మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. హిమాలయో నామ్ నగాధిరజహ, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి కదా. హిమాలయో అంటే ఏంటంటే హిమాలయ పర్వతాలు అనమాట. ఇక్కడ నామ్ అంటే ఏంటి? పేరు. నగాధిరజహ అంటే పర్వతాలలోనే గొప్ప ఈ హిమాలయ పర్వతాలు అని చెప్పి హిమాలయ పర్వతాల యొక్క గొప్పతనాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ మహాకవి కాళిదాస్ గారు దీన్ని రచించడం జరిగిందనమాట. సో మొదట the Himalayas are the king of mountains, Himalaya పర్వతాలు పర్వతాలకు రాజు వంటివి అనేటటువంటి కంటెంటే ఈ పాఠ్యాంశం. హిమాలయాల గొప్పతనం మీ సొంత మాటల్లో కూడా రాయొచ్చు. హిమాలయాలు అనేటటువంటివి భారతదేశంలో ఉత్తర భాగంలో మనకు అక్కడి నుంచి వచ్చేటటువంటి గాలులు ఇక్కడికి రాకుండా ఒక వంతెనలాగా, ఒక రాతి కట్టడం లాగా ప్రకృతి చేత ఏర్పడ్డటువంటివి హిమాలయ పర్వతాలని చెప్పుకోవచ్చు అనమాట. కవి పరిచయ మహాకవి కాళిదాస్ గారి గురించి చూద్దాం అనమాట. లెసన్లో కవి పరిచయం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. మహాకవి కాళిదాస్ గారి గురించి తెలుసుకుందాం. మహాకవి కాళిదాసు హిమాలయాలకు సమీపంలో ఉజ్జయిని కళింగ ప్రాంతంలో జీవించాడని, విక్రమార్క మహారాజు యొక్క ఆస్థానానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పుకోవచ్చు. విక్రమార్క మహారాజు యొక్క ఆస్థానంలో ఉండేటటువంటి 9 మంది ఉంటారు కదా నవరత్న కవులు, వాళ్ళలో ధన్వంతరి, అట్లాగే వివిధ వ్యక్తులు ఉంటారు. అందులో కాళిదాస్ గారు కూడా ఒకరు అనమాట. వరాహమిహిరుడు, ధన్వంతరి, ఇంకా కొంతమంది ఉంటారు కదా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే కాళిదాస్ కవికుల గురువు అని కూడా పిలవడం జరుగుతుంది. అట్లాగే భారతీయ సంస్కృత ప్రాకృతం మీద పట్టున్నటువంటి వ్యక్తి మహాకవి కాళిదాసర్ అని చెప్పుకోవచ్చు. కుమార సంభవము, అభిజ్ఞాన శాకుంతలము, రఘువంశ, మేఘదూత అనేటటువంటి రచనలను మహాకవి కాళిదాస్ గారు రచించడం జరిగింది. సో ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటిది కుమార సంభవం మొదటి స్వర్గ నుండి తీసుకోవడం జరిగింది. ఇక కుమార సంభవం ఒక కావ్యం, ప్రస్తుత పాఠ్యాంశం 17 చరణాలతో ఉన్నటువంటి కావ్యం అనమాట. సో హిమాలయాలను చూడండి, మీకు ఇక్కడ ఎక్కడి నుండి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుండి చైనా, అట్లాగే భూటాన్ మీదుగా మయన్మార్, బర్మా, బంగ్లాదేశ్ వరకు విస్తరించి ఉంటాయి అన్నమాట. ప్రతి పై భాగంలో ఉన్నట్లు ఈ విధంగా ఉండడం, ఒక చాపం ఆకారంలో ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ చెట్లు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి ఆయుర్వేద మూలికలు కావచ్చు, స్వచ్ఛమైన నీరు కావచ్చు, ఇవన్నీ భారతదేశానికి వివిధ రకాలుగా సేవలు అందిస్తున్నాయి. సో వింధ్యా సత్పుర పర్వతాలు కావచ్చు, వివిధ పర్వతాలు, ఆరావళి పర్వతాలు కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పర్వతాలు ఉంటాయి కదా, పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, ఈ పర్వతాలన్నింటిలో గొప్పనైనటువంటివి హిమాలయ పర్వతాలు అనేటటువంటి కంటెంట్ అనమాట. హిమాలయ పర్వతాల గొప్పతనం కింగ్ అని చెప్పి మీ సొంత మాటల్లో కూడా హిమాలయ పర్వతాల గురించి రాసే విధంగా హిమాలయ పర్వతాల యొక్క గొప్పతనాన్ని రాయండి. ఇక్కడ హిమవంతుడు మేనాదేవి వివాహం అనేటటువంటి ఒక పదం మెన్షన్ చేయండి, హిమాలయాలలో వాళ్ళ పేరు మీదుగా వచ్చింది అనేటటువంటి కంటెంట్. ఇక ఏదైతే హిమాలయ పర్వతాలు అనేటటువంటి ఉంటాయో, హిమాలయ పర్వతాలు భారతదేశానికి ఉత్తర భాగంలో ఉంటాయి. చాలా రకాలుగా మనకు సేవలు అందిస్తున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. మనకు ఏ ఏ రకంగా అంటే కొన్ని రకాలైనటువంటి గాలులను ఇక్కడ రానియకుండా పెట్టని కొండల్లాగా ఉండి హిమాలయ పర్వతాలు అనేటటువంటివి జంతుజాలం పరంగా, మనుషులు పరంగా, వాతావరణం, చరిత్ర ప్రత్యేకతలు కలిగినటువంటిది హిమాలయ పర్వతాలు అనమాట. సో మీరు ఒక్కొక్క హెడ్డింగ్ జంతుజాలం గురించి, మనుషుల గురించి, వాతావరణం గురించి, స్వచ్ఛమైన నీరు గురించి, గాలి గురించి, నదుల ఏర్పాటు గురించి, ఇప్పుడు అలకనంద, భాగీరథి, గంగా, అట్లాగే సింధు, ఇటువంటి బ్రహ్మపుత్ర, ఇటువంటి నదులన్నీ చీనాబ్, రావి, సట్లేజ్ ఇట్లాంటివి నదులన్నీ ఏర్పడతాయి కదా, ఇవన్నీ హిమాలయ పర్వతాలకు సంబంధించినటువంటివి అని చెప్పి అక్కడ జంతువులు పెరుగుతుంటాయి. అట్లాగే ఏనుగులు, దేవదారు వృక్షాలు ఉండడం జరుగుతుంది. అట్లాగే పులి ఇవన్నీ వేటాడినప్పుడు కావచ్చు, ఒక వేటగాడు వేటాడుతున్నప్పుడు కావచ్చు, వాటి రక్తం అనేటటువంటిది మంచులో పడ్డా కానీ కూడా వాటి ఆనవాళ్ళు అట్లాగే ఉంటాయని చెప్పి, సింహాలు, ఏనుగులు అన్నీ కూడా ఉంటాయని చెప్పి హిమాలయ పర్వతాల యొక్క నిర్మాణాల నుండి నదులు అనేక రకాలుగా ఋషులు, సాధువులు అక్కడ ఉంటారని చెప్పి భారతీయ సంస్కృతికి హిమాలయ పర్వతాలు అనేటటువంటి పుట్టినిల్లు అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైనటువంటి ఔషధాలు, వనమూలికలు హిమాలయ పర్వతాల్లో దొరుకుతాయని చెప్పి హిమాలయ పర్వతాల యొక్క గాలి, నీరు, ఔషధాలు, వాతావరణం గురించి రాయండి. ఇది హిమాలయో నామ్ నగాది రజహ అనేటటువంటి పాఠ్యాంశం. తర్వాతి పాఠ్యాంశం ధర్మబద్ధో దౌహారిక. ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి ఈ పాఠ్యాంశాన్ని అంబికాదత్త వ్యాస అనేటటువంటి రచయిత రచించడం జరిగింది. సో ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రతి టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ధర్మబద్ధో దౌహారిక అంటే ఏంటి? దౌహారిక అంటే ద్వారపాలకుడు అని అర్థం అనమాట. ధర్మబద్ధో అంటే నిజాయితీ కలిగినటువంటి ద్వారపాలకుడు, గేట్ కీపర్. దౌహారిక అంటే గేట్ కీపర్. ఏదైనా గుమ్మం ముందు, ఏదైనా బంగళా ముందు, ఒక కోట ముందు ఉండేటటువంటి దౌహారిక వాళ్ళకు సంబంధించినటువంటి ఈ ధర్మం కలిగినటువంటి దౌహారిక ఎవరు అనేటటువంటిది ఈ పాఠ్యాంశంలో చూద్దాం. నిజాయితీ కలిగినటువంటి ద్వారపాలకుడు. ఈ పాఠ్యాంశాన్ని అంబికాదత్త వ్యాస అనేటటువంటి రచయిత రచించడం జరిగింది కదా. అతను రచించినటువంటి శివాజీ రాజ విజయ అనేటటువంటి దాని నుండి ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటి ధర్మబద్ధు దౌహారిక అనేటటువంటి పాఠ్యాంశం అంబికాదత్త వ్యాస గారి రచనల నుంచి, శివాజీ రాజ విజయ నుంచి తీసుకోవడం జరిగింది. ఇక్కడ అబౌట్ the author చూసినట్లయితే was a Hindi poet, playwright and novelist. Ambikadatta Vyasa అనేటటువంటి రచయిత హిందీకి సంబంధించినటువంటి రచయిత, మరియు ప్లే రైట్ అంటే నాటకకర్త, మరియు నావెలిస్ట్ అంటే నవలలు రాసినటువంటి వ్యక్తి. ఇక్కడ this lesson Dharmabaddho Dauharika is an extract from the Kavya Shivaji Raja Vijaya. This Kavya was written by Shri Ambikadatta Vyasa. Ambikadatta Vyasa a very talented poet and hard respect the Sanatana Dharma. హిందుత్వము, సనాతన ధర్మాల గురించి కృషి చేసినటువంటి హిందీ పోయెట్ శివాజీరాజ విజయ అనేటటువంటి రచనని ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క గొప్పతనాలను తెలియజేస్తుండేటటువంటి టాపిక్ని రాయడం జరిగింది. అందులో నుంచి మన పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజుకు శివవీర మహారాజు అని చెప్పి, శివ మహారాజు అని చెప్పి వివిధ పేర్లు ఉన్నాయి. పూర్తిగా ఎక్కువ మంది శివవీర మహారాజు అని చెప్పి పిలవడం జరిగింది. సో ఇక్కడ శివవీర మహారాజు అనబడేటటువంటి శివాజీ, ఛత్రపతి శివాజీ గారు ఎక్కడ నివసిస్తుండేవారు? ప్రతాప్గఢ్ కోటలో నివసిస్తుండేటటువంటి రాజు అనమాట. ఈ ప్రతాప్గఢ్ కోట శత్రు దుర్భేద్యంగా ఉండడానికి అనేక మంది ద్వారపాలకులు ఉన్నారు. ఆ మొదటి ద్వారం వద్ద ఉండేటటువంటి వ్యక్తిని పరిశీలించాలని చెప్పి ఈ పాఠ్యాంశంలో ఉంటుంది. బీజాపూర్ సేన అయినటువంటి అఫ్జల్ ఖాను శివాజీని ఓడించాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ కోటకు పదే పదే వస్తూ వెళ్తుంటాడు అనమాట. సో అతను బీజాపూర్ సేన అయినటువంటి అఫ్జల్ ఖాన్ ఎప్పుడు శివవీర మహారాజుని ఎప్పుడైతే చంపాలని చెప్పి ఎప్పుడు యుద్ధం కోసం ఉంటాడు. కానీ శివవీర మహారాజు యొక్క సేనాని సైనికాధ్యక్షుడైనటువంటి గౌరసింహుడు ఎప్పటికప్పుడు ఏమరపాటు లేకుండా సంరక్షిస్తుంటాడు అనమాట. అట్లా గౌరసింహుడు అంటే శివవీర మహారాజు యొక్క సేనాని గౌరసింహుడు ద్వారపాలకుడిని పరీక్షించాలని చెప్పి అతని వద్దకు వెళ్తాడనమాట. సో ఆ ధర్మబద్ధ దౌహారికగా మిగిలినటువంటి ద్వారపాలకుడు మొదట ఒక సన్యాసి రూపంలో వచ్చినటువంటి గౌరసింహుడిని బెదిరిస్తాడు. ఎవరక్కడ అక్కడనే ఆగండి, పర్మిషన్ లేనిది కోటలోనికి రావడానికి ఆస్కారం లేదు, లేదా అక్కడనే ఆగండి ఆగండి అంటున్నా మీరు వస్తున్నారంటే మిమ్మల్ని 3 సార్లు చెప్పి తర్వాత శిక్షించడానికి మాకు శివవీర మహారాజు గారు అధికారాలు ఇచ్చారు, తెలియదా మీకనే అంటుంటారు. కానీ అది కొంచెం పరీక్షిస్తున్నాడు కదా గౌరసింహుడు. సో దానికి సంబంధించి పాదరస భస్మం బహుమతిగా ఇస్తానని మభ్యపెట్టడం జరుగుతుంది. అట్లాగే అతని దానికి ఏదినికి ఒప్పుకోడు. అట్లాగే ఫర్మానా ఏదన్నా లెటర్ తీసుకురండి అట్లయితేనే పంపిస్తానని అంటాడు అనమాట. సో అనుమతి లేనిదే లోనికి పంపించేది వీలు కాదు, శివవీర మహారాజు ఆజ్ఞలను నేను దాటలేను అని చెప్పి ధర్మపాలకుడు చెప్తాడనమాట. సో దీపపు కాంతిలో ద్వారపాలకుడు కొద్దిసేపటికి గౌరసింహుడిని గుర్తిస్తాడనమాట. సో బీజాపూర్ సేనాని కోసము గౌరసింహుడు ఆ విధంగా ద్వారపాలకుడిని పరీక్షిస్తే ద్వారపాలకుడు నీతి కలిగినటువంటి వ్యక్తిగానే ఉంటాడనమాట. సో గౌరసింహుడు పరీక్షించినటువంటి ద్వారపాలకుడు నిజాయితీ కలిగినటువంటి ద్వారపాలకుడు, ధర్మబద్ధో దౌహారిక అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది ధర్మబద్ధో దౌహారిక అనేటటువంటి పాఠ్యాంశం. నెక్స్ట్ లెసన్ని చూసుకున్నట్లయితే కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనేటటువంటి పాఠ్యాంశాన్ని చూద్దాం. దీనిని విష్ణు శర్మ అనేటటువంటి రచయిత రచించడం జరిగింది. సో ఈ పాఠ్యాంశంకి సంబంధించి సమ్మరీ చాలా ఈజీ. కృతజ్ఞే నాస్తి నిష్కృతి, కృతజ్ఞే అంటే కృతజ్ఞే నాస్తి లేనటువంటి వాడు, కృతజ్ఞత లేనటువంటి వాడికి పాపం అతని పశ్చాత్తాపం అనేటటువంటిది ఎప్పటికీ ఉండదు, వినాశనం వెళ్ళిపోతాడు. కృతజ్ఞత లేని వాడిని క్షమించరాదు అనేటటువంటి టాపిక్ అనమాట. కృతజ్ఞత లేని వారికి ప్రాయశ్చిత్తం కూడా లేదు అనేటటువంటి టాపికే కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనేటటువంటి పాఠ్యాంశం. ఇక్కడ విష్ణు శర్మ గురించి మనం తెలుసుకున్నట్లయితే విష్ణు శర్మ ఒక టీచర్, స్కాలర్ మరియు రైటర్ అని చెప్పుకోవచ్చు. సంస్కృత్ని బోధించినటువంటి వ్యక్తి, పంచతంత్ర కథలను రాసినటువంటి వ్యక్తి అనమాట. విష్ణు శర్మకు అనేటటువంటి ఏదైతే రచయిత ఉన్నారో ఆ రచయిత ఒక రాజుకు సంబంధించినటువంటి పిల్లలకు చెప్పినటువంటిదే ఈ ఏదైతే పంచతంత్ర కథలు అనమాట. సో పంచతంత్ర కథలు అంటే ఏంటంటే భారతదేశంలో రాసినటువంటి మత గ్రంథాలకు, సిద్ధాంత గ్రంథాలకు, వివిధ గురువుల గ్రంథాలకు కాకుండా చెట్లని, పక్షులని, జంతువులని వీటన్నిటిని లీనం చేస్తూ రచనలు చేసినటువంటి రచయిత, మొట్టమొదటి రచయిత విష్ణు శర్మ అనమాట. సో మీరు కూడా చాలా పంచతంత్ర కథలు ఇప్పటికే వినే ఉంటారు. This lesson కృతజ్ఞేనాస్తి నిష్కృతి is an extract from Labdha Pranasha of Panchatantram written by the great scholar Vishnu Sharma. Panchatantram అనేటటువంటి కథల సంపుటి నుండి దీనిని కృతజ్ఞేనాస్తి నిష్కృతి అనేటటువంటి లెసన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ మీరు చాలాసార్లు వినింటారు అనమాట. ఇక్కడ కృతజ్ఞత లేనటువంటి వారికి ప్రాయశ్చిత్తం లేదు, there is no expression for the ungrateful అనేటటువంటి టాపిక్. దీనికి సంబంధించినటువంటి అబౌట్ the author. ఇక్కడ పంచతంత్ర కథల నుంచి దీన్ని తీసుకోవడం జరిగింది, విష్ణు శర్మ సంబంధించినటువంటిది. ఇక ఒక రాజుకు సంబంధించిందని చెప్పడం జరిగింది కదా. ఇది ఒక ముసలి ఒక కోతికి మధ్య జరిగినటువంటి సంభాషణ సంఘటనల ఆధారంగా ఉంటుందన్నమాట. ఇక్కడ విష్ణు శర్మ అల్లినటువంటి కథ. ఇక్కడ కోతి పేరు ఏంటంటే రక్తాముఖుడు అనేటటువంటి పేరు. ఇతను సముద్రానికి ఆనుకొని ఉన్నటువంటి నేరేడు పళ్ళ చెట్టు మీద ఉండేటటువంటి వ్యక్తి రక్తాముఖుడు అనేటటువంటి కోతి. ఈ రక్తాముఖుడికి కొన్నాళ్లకు సముద్రంలో నివసిస్తున్నటువంటి ముసలి కరాలముఖుడు అనేటటువంటి వ్యక్తి పరిచయం అవుతాడనమాట. సో పరిచయం అయిన తర్వాత వాళ్ళు మధ్యాహ్న సమయంలో పరిచయం అయినారు కాబట్టి అప్పటి నుంచి రక్తాముఖుడు నేరేడు పళ్ళను కొన్నిటిని ఆ కరాలముఖుడికి అందించేవాడు అనమాట. నీటిలోకి ఎగ్గేవాడు. ఎగ్గడం చేత కరాలముఖుడు వాటిని తినేవాడు. తిని కొన్నిటిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు అనమాట. రోజు తన భార్యకి ఆ కరాలముఖుడు తీసుకెళ్తుండేవాడు. ఎవరు? ఆ మంకి రక్తాముఖుడు ఇచ్చినటువంటి నేరేడు పళ్ళని తీసుకొని వెళ్ళేవాడు అనమాట. వాళ్ళిద్దరు మంచి స్నేహితులైనరు, మంచిగా స్నేహం ఏర్పడి రోజు మాట్లాడుకునేటటువంటి వాళ్ళు. రోజు నేరేడు పళ్ళను ఆ కోతి ఇస్తుండేదనమాట. ఒకరోజు ఈ నేరేడు పళ్ళు ఇంత మంచిగా ఉన్నాయి కదా, ఎక్కడి నుంచి తెస్తున్నావు అని చెప్పి ఆ ముసలి యొక్క భార్య అడుగుతుంది అనమాట. అంటే రక్తాముఖుడు ఇచ్చినటువంటి ఉన్నాయి కదా, కరాలముఖుడు తీసుకొని వెళ్ళిండు. ముసలి క్రొకడైల్ తీసుకొని వాళ్ళ భార్యకి ఇచ్చింది. భార్య అడిగింది, ఈ పళ్ళు ఎక్కడివి అని చెప్పి. సో ఆమె కోరిక ఏం కోరింది, ఈ పళ్ళే ఇంత తీయగా ఉన్నాయంటే ఈ పళ్ళను తిన్న ఆ కోతి గుండె ఎంత తీయగా ఉందో, నేను ఆ కోతి గుండెని తినాలనుకుంటున్నా, తీసుకురా అని చెప్పి ఆ కరాలముఖుడికి సంబంధించినటువంటి భార్య ఎవరైతే ముసలి భార్య ఉంటుందో ఆమె అడుగుతుంది అనమాట. అడిగితే ఆ ముసలి ససైమీర ఒప్పుకోదనమాట. నేను ఇట్లా స్నేహద్రోహం చేయరాదు అని అంటది. కానీ ఆమె వినకపోవడంతో భార్య పోరును తట్టుకోలేక ముసలి ఆ కోతిని అపహరించుకొని తీసుకురావాలని అనుకుంటారు అనమాట. కోతి గుండెని తినాలని ముసలి యొక్క బారిక తీరడానికి ఆ కోతి వద్దకు ముసలి మళ్ళీ డైలీ ఎట్లా వెళ్తున్నదో అట్లే వెళ్తుంది అనమాట. రక్తాముఖుడు వాటిని అందించడం, ముసలి తీసుకెళ్తుండేది కదా, ఈరోజు ఏమంటుందంటే మా ఇంటికి వెళ్తాం రా అని చెప్పి అది అడుగుతుందనమాట. అడిగిన తర్వాత ఓకే వస్తా అని చెప్పి నేను ఎట్లా రాగలుగుతా అంటే నువ్వు నా వీపు పైన కూర్చో అని చెప్పి అంటదనమాట. సో అట్లా రక్తాముఖుడు కరాలముఖుడి వీపు పైన కూర్చొని వెళ్తారనమాట. వెళ్తుంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ ముసలి చెప్తుంది అనమాట, నా భార్య ఇట్లా నీ గుండెని తింటానని అన్నది, అందుకోసం నేను తీసుకెళ్తున్నా, అందుకే వేగంగా వెళ్తున్నా అని అంటదనమాట. కానీ ఆ రక్తాముఖుడైనటువంటి కోతి ఆలోచనతో ఏం చెప్తుందంటే, నా గుండెని నేరేడు పళ్ళ చెట్టు త్వరలో పెట్టాను, ఇంటికి పద అంటానని అంటది. ఓహో అవునా, తీసుకొద్దామని చెప్పి ఆ ముసలి మళ్ళీ రిటర్న్ వస్తుంది. రిటర్న్ ఆ చెట్టు దగ్గరికి వస్తే ఆ కోతి చెట్టు పైకి ఎక్కి ఓసి దుర్మార్గుడా, నన్ను నీకు రోజు పండ్లు ఇచ్చిన నన్నే తినాలని నువ్వు అనుకుంటావా, ప్రాయశ్చిత్తం లేదు నీకు అనేటటువంటి టాపికే కృతజ్ఞే నాస్తి నిష్కృతి అనేటటువంటి. నెక్స్ట్ లెసన్ని చూసినట్లయితే ఏషధర్మ సనాతన అనేటటువంటి పాఠ్యాంశం. ఇది సుభాషితానికి సంబంధించినటువంటివి. మొత్తం సుభాషిత ఆనిలు అనేటటువంటి ఏవైతే మనం తెలుగులో మాట్లాడుకునేటటువంటి సుభాషితాలు అనేటటువంటి పద్యాలు, అట్లాగే సంస్కృత్లో కూడా టోటల్గా ఒక 28 శ్లోకాస్ ఉంటే అందులో ఒక 8 శ్లోకాస్ అనేటటువంటి మన లెసన్లో ఉండడం జరుగుతుంది. ఇది ధర్మం గురించి, మనిషి యొక్క నీతి ప్రవర్తన గురించి తెలియజేయడం జరుగుతుంది. విద్య, సద్బుద్ధి మరియు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు. చాలా సింపుల్ లెసన్ ఇది, మీరు సోది మాదిరిగా కూడా రాసేటటువంటిది. సో మనిషి యొక్క ప్రవర్తనను, మనిషి యొక్క బేరీజును, తప్పొప్పులను, మేలు కలిగించే విషయాలు, కీడు కలిగించే విషయాలు ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఒక వ్యక్తికి విద్య ఎట్లొస్తుంది? ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యస్వమేధయా పాదం సబ్రహ్మచారిభ్య పాదం కాలక్రమేణ చ. అంటే 4 భాగాలుగా 425 భాగాలుగా వస్తుందంట. అంటే ఒక ఒక 25% అనేటటువంటిది గురువుల నుండి, ఇంకొక 25% స్వయం తెలివి, వ్యక్తికి ఉన్నటువంటి తెలివితేటల వల్ల, ఇంకా ఒక 25% కాలం నుండి, ఇంకా ఒక 25% మనిషి తను ఆడ మగ తనకు సంబంధించినటువంటి బ్రహ్మచార్యం, అంటే ఇక్కడ పెళ్ళి అనేటటువంటి టాపిక్కే కాకుండా తను జీవితంలో నేర్చుకుంటున్నటువంటి మెట్టుని బట్టి వస్తుంటుంది. ఇక ఒక వ్యక్తి అనేటటువంటి మూర్ఖుడు, బుద్ధిమంతుడు ఇటువంటి డిఫైన్ చేస్తున్నప్పుడు సమాజంలో మూర్ఖుడు అనేటటువంటి వాడిని దగ్గరికి మనం వెళ్ళొద్దు. ఎద్దుల వద్దకో కొన్ని జంతు ఏనుగుల వద్దకో వెళ్ళినప్పుడు మనం తలిగించుకున్నటువంటి గాయాలు మానిపోతాయి, కానీ బుద్ధిమంతులు మూర్ఖుల వద్దకు వెళ్ళొద్దని చెప్తారు. అట్లాగే అప్పు ఇచ్చేటటువంటి వాళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. ఏదైనా కార్యసాధకులు ఉత్తమ మధ్యమ అధములుగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ అధములు నీచులుగాను, ఉత్తములు కార్యసాధనను తీసుకున్నటువంటి వ్యక్తులుగాను, అంటే నీచులు ఒక పనిని ప్రారంభించడానికి జంకుతారు, మరియు అధములు సగం వరకు చేసి విడిచిపెడతారు, ఉత్తములు మాత్రమే పూర్తిగా చేస్తారని చెప్పి ఈ కంటెంట్తో ఉండడం జరుగుతుంది. మేలు కలిగించేటటువంటి విషయాలు ఏష ధర్మ సనాతన అనేటటువంటి సుభాషితానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు అన్నమాట. ఇవి డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించినటువంటి సాంస్క్రిట్కి సంబంధించినటువంటి అన్ని లెసన్ల యొక్క ఎక్స్ప్లెనేషన్లు. I hope మీ అందరికీ ఈజీగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.